A plus B whole square is equal A square plus two A B plus B square.
Sir, కొంచెం డస్టర్ ఇస్తారా సార్?
ఉన్నదే ఒక డస్టరు, మీకిత్తే మేం దేని బట్టి తుడుచుకోవాలరా?
సార్, ఫైవ్ మినిట్స్ లో తెస్తా సార్. సార్, ఇయ్యకురి సార్, మంచి ఇంపార్టెంట్ క్లాస్ ఇనంగా మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావేంద్రా? సార్, ఆ డస్టర్ మాయే సార్, నిన్న రాజేష్ గారు ఎత్తుకొచ్చిండు. కావాలంటే దాని మీద పేరు చూడండి సార్.
అవురా రాజేష్, డస్టరు ఆలదే ఉన్నట్టున్నది గారా, మనదెటు పోయి మునిగిందిరా?
సార్, నిన్న టెన్త్ బిఓలో మన డస్టర్ ని తుక్కు తుక్కు ఇంపేసిరు సార్, అందుకనే ఆమె పోయి ఎత్తుకొచ్చిన.
పోరగాళ్ళ మనవాడా ఆగ మునిగిండ్రేంద్రా? గా డస్టర్ ఏమన్నారా? డస్టర్ ని ఇంపేదందుకు మా డస్టర్ ని మీరే ఇంపేసిరట కదరా పోడా. మళ్ళా డస్టర్ అనుకుంటా మా క్లాస్లోకి వచ్చినావు, డస్టర్లో ఏం లేదు నడు.
సరే సార్, ఇయ్యకుర్రి ఇయ్యకుర్రి, నేను ఇంగ్లీష్ మీడియం చెప్తా మీ పేరు ఇత్తలేడని.
ఏందిరా ఇంగ్లీష్ మీడియం క్లాస్ ఆరా? మరి అప్పటి సంది చెప్తలేవేంద్రా? సరే మరి జల్దీ తీసుకపోయి జల్దీ తీసుకురా.
అరే మామ, ఇంగ్లీష్ మీడియం పేరు చెప్పగానే వట్టి అని ఇచ్చేసిందేంద్రా? ఏదో కథ మామ.
ఒరే పొరాన్లారా, చాక్ పీసులు ఎటు పోయి మునిగినాయిరా? పొద్దుగాలనే డబ్బా పట్టుకొచ్చినావు కర్రా. ఆరా రాజేష్, ఎటు పోయినారా చాక్ పీసులు అన్నీ అయిపోయినాయా?
సార్, చాక్ పీస్లన్నీ సీటీ దొంగతనం చేస్తుంది సార్ రోజు.
ఓ అమ్మా, ఏం చేసుకుంటావమ్మా చాక్ పీసులు? ఇటు.
సార్, ఇది మన స్కూల్లోకించి చాక్ పీసులు ఎత్తుకపోయి అలా దుకాణంలో అమ్ముకుంటున్నా సార్. రోజు రెండు మూడు వందలు సంపాదిస్తున్నా సార్ మన స్కూల్ చాక్ పీసులతోటే.
అబ్బా, నీ బిజినెసే మంచిగున్నా అమ్మా, కట్టిన ఫీజు వెళ్ళిపోతున్నది పో.